చలు చలు కిందనే
పైన కేసు పెడతా అంటారా? ఎవరు సీఏనా? బాగున్నా. అవులే అవులే.
సభ్యత్వాన్ని నమోదు చేసేటువంటి ఈ గొప్ప ప్రక్రియను మన తెలుగుదేశం పార్టీ ప్రతి 2 సంవత్సరాలకు ఒకసారి చాలా ప్రతిష్టాత్మకంగా నిర్వహిస్తుంది. ఇన్ఛార్జీలకు మరియు యూనిట్ ఇన్ఛార్జీలకు, క్లస్టర్ ఇన్ఛార్జీలకు అందరికీ కూడా రకరకాల సమస్యలు శ్రీనివాసులన్న గారి కోరిక. మరి దాంట్లో మనము 2 రకాల ప్రక్రియలు ఉన్నాయన్న. మనం సభ్యత్వ నమోదు ప్రక్రియలు చేయాలంటే బూత్ ఇన్ఛార్జీలకు మరి ముఖ్యంగా ఒకసారి గమనించండి. ప్రక్రియలు ఉంటాయి. ఒకటి వాట్సాప్ ద్వారా సభ్యత్వ నమోదు కార్యక్రమము, అదేవిధంగా మన బూత్ లెవెల్లో టెలిగ్రామ్ యాప్ ద్వారా సభ్యత్వ నమోదు ప్రక్రియ ఒకటి. టెలిగ్రామ్ యాప్ ద్వారా చేసేటువంటి ప్రక్రియ ఏదైతే ఉందో అది చాలా సులభతరము మరియు తొందరగా అవుతుందన్న. వాట్సాప్ ద్వారా పోయేది కొంచెం టైం తీసుకుంటుంది. ఈ టెలిగ్రామ్ యాప్ ద్వారా మీరు సభ్యత్వ నమోదు ప్రక్రియ చేయాలి అనుకున్నప్పుడు మన ఆండ్రాయిడ్ సెల్లో ప్లే స్టోర్లో పోయి టెలిగ్రామ్ యాప్ అని కొడితే టెలిగ్రామ్ యాప్ మన సెల్లో డౌన్లోడ్ అవుతుందన్న. ఈ టెలిగ్రామ్ యాప్ డౌన్లోడ్ అయిన తర్వాత దాంట్లో మనం సెర్చ్ బార్లోకి పోయి టీడీపీ అని కొడితే మన టీడీపీలోకి వచ్చేస్తామన్న. మన టెలిగ్రామ్ టీడీపీ యాప్లో లాగిన్లోకి అయిపోతాము. అయిపోయిన తర్వాత మెంబర్ యాసిస్ అని ఒకటి ఉంటుంది. ఆ మెంబర్ యాసిస్ మీద మనం బటన్ క్లిక్ చేస్తే వెంటనే అక్కడ సభ్యత్వ నమోదు, కొత్త నమోదు మరియు పునరుద్ధరణ, శాశ్వత నమోదు ప్రక్రియ అని 3 కనబడతాయి. మనం కొత్త నమోదు ప్రక్రియ మీద దాని బటన్ను క్లిక్ చేస్తే ఆ ఓటర్ యొక్క పేరు, వారి యొక్క ఫోన్ నెంబరు, అదేవిధంగా వారి యొక్క ఓటర్ ఐడి నెంబర్ అడుగుతుందన్న. ఇది కొత్త ప్రక్రియ చేసేదానికి ప్రక్రియ. కొత్తగా మనము మెంబర్ని యాడ్ చేసుకోవాలన్నప్పుడు మెంబర్ యాసిస్లోకి వెళ్ళి దాంట్లోకి 3 ఆప్షన్లు కనబడతాయి. ఒకటి కొత్తగా నమోదు చేసేటువంటిది, రెండోది పునరుద్ధరణ, మూడోది శాశ్వత నమోదు ప్రక్రియ ఒకటి. ఫస్ట్ దాని గురించి మాట్లాడదామన్నా. ఫస్ట్ అంటే కొత్తగా మనం ఎవరినన్నా ఓటర్ వచ్చిన తర్వాత కొత్తగా యాడ్ చేయాలన్నప్పుడు ఆ కొత్తగా చేసేటప్పుడు పునరుద్ధరణ కాకోకుండా కొత్త ప్రక్రియ అనేది క్లిక్ చేస్తే అందులో మొదటగా అభ్యర్థి పేరు అడుగుతుంది. పేరును టైప్ చేసిన తర్వాత ఫోన్ నెంబర్ అడుగుతుంది. ఫోన్ నెంబర్ అడిగిన తర్వాత ఓటర్ ఐడి నెంబర్ అడుగుతుంది. ఈ 3 క్లిక్ చేసి సబ్మిట్ చేస్తే మీరు ఏదైతే ఫోన్ నెంబర్ ఇచ్చింటారో ఆ ఫోన్ నెంబర్కి ఒక ఓటీపీ వెళ్తుందన్న. ఓటీపీ ఆ ఫోన్ నెంబర్కి వచ్చిన తర్వాత ఓటీపీని మనం ఎంటర్ చేస్తే ఫోటో అడుగుతుంది. ఫోటో మన సెల్లులో ఉండదు కాబట్టి వాళ్ళని ఫిజికల్గా మనం అక్కడే నిలబెట్టి ఫోటో తీస్తే ఆటోమేటిక్గా తీసేసుకుంటుంది. తీసేసుకున్న తర్వాత పేమెంట్కి వెళ్తుంది, అంటే మన డబ్బులు కట్టే ప్రక్రియకి వెళ్తుంది. పేమెంట్ లింక్ మనం క్లిక్ చేసినామంటే యూపీఐ అడుగుతుంది, క్రెడిట్ కార్డు అడుగుతుంది, డెబిట్ కార్డు అడుగుతుంది, అంటే 3 ప్రక్రియలు అడుగుతుంది. మనం మ్యాక్సిమం అందరం కూడా ఫోన్పేలు వాడుతూ ఉన్నాం కాబట్టి ఫోన్పేలో డబ్బులు పెట్టుకొని యూపీఐ దాని మీద క్లిక్ చేస్తే దాంట్లో మళ్ళీ క్యూఆర్ ఎప్పుడైతే సబ్మిట్ చేస్తామో వెంటనే మరి దానికి కూడా ఒక ఓటీపీ వెళ్తుంది. ఓటీపీని మనం ఎంటర్ చేస్తే ఆల్రెడీ మనందరం మెంబర్షిప్ ఉన్నాం కాబట్టి మన పాత ఫోటో అట్లే ఉంటుంది. ఆ ఫోటో వద్దు, మాకు వేరే ఫోటో ఇంక్లోజ్ చేసుకుంటామని అనుకుంటే ఫోటో మార్పు మీద క్లిక్ చేసి 100 రూపాయలు కట్ అయిపోయి మీకు వెంటనే మీరు ఏ నెంబర్ అయితే అక్కడ ఇచ్చింటారో అదే నెంబర్కి ఒక లింక్. పర్మనెంట్ గా తెలుగుదేశం పార్టీకి మనము సభ్యత్వం పొందాలి అని అనుకుంటే దాంట్లో కూడా సేమ్ ప్రక్రియ ఉంటుంది. కాకపోతే పేమెంట్ దగ్గర ఒక్కటే మీకు 1,00,000 రూపాయలు కట్ అవుతుంది. 1,00,000 రూపాయలు మనం కట్టినట్లయితే మనం ప్రతి 2 సంవత్సరాలకి ఎలాంటి పేమెంట్లు చేసుకోవాల్సిన పని లేదన్నా జీవితాంతం మనకు తెలుగుదేశం పార్టీ శాశ్వత సభ్యత్వం అనేది లభిస్తూ ఉంది. సో దీని
మన జీవితంలో చేసుకున్న పుణ్యం అని కూడా నేను చెబుతా ఉన్నాను. ఎట్లంటే మనకు కావాల్సిన వ్యక్తి వచ్చినాడు, మనకు హక్కు లేని వ్యక్తి వచ్చింటే మనకి సమస్యలు ఎక్కువ ఉండేవి. కాబట్టి మనకు ఖచ్చితంగా ఈ కుటుంబం కోసరానికి మనం సాయం చేయాల్సినదిగా మీ తెలుగుదేశం పార్టీ లీడర్లని ప్రతి ఒక్కరిని కూడా మీకు అందరికీ చేతులెత్తి నమస్కారం చేసి కోరుకుంటున్నాను. ఖచ్చితంగా తెలుగుదేశం
ఈ సభ్యత్వ నమోదు కావలసినటువంటి మీరు అన్నగారితో చర్చించవచ్చు. ఎందుకంటే మొట్టమొదటి నుంచి కూడా ఈ సభ్యత్వ నమోదు కార్యక్రమంలో అది జరుగుతూ వస్తుంది కాబట్టి, అంతేకాకుండా సభ్యత్వ నమోదు కార్యక్రమానికి ఇది తెలుగుదేశం పార్టీ ఒక కుటుంబం. గ్రామాల గురించి తెలియని వాళ్ళు, ఆ గ్రామం కాకపోయినా పక్క గ్రామం వాళ్ళు వేరే గ్రామానికి సలహా ఇవ్వడం అనేది కరెక్ట్ కాదు అది. ఎందుకంటే ఏ గ్రామంలో కూడా ఆ గ్రామ పరిస్థితి ఏంటి, ఆ గ్రామం గురించి ఆ గ్రామంలో పనిచేసినటువంటి బూత్ ఇన్ఛార్జీలు అయితేనేమి, క్లస్టర్ ఇన్ఛార్జీలు అయితేనేమి, వీళ్ళందరికీ కూడా ఒక సరైన అవగాహన ఉంటుంది. మరి ఆ గ్రామంలో దాదాపుగా 40-50 సంవత్సరాల నుంచి తెలుగుదేశం పార్టీ కోసము పనిచేసినటువంటి చాలామంది నాయకులు ఉన్నారు. మరి వారందరికీ కూడా అవగాహన ఉంటుంది. కావున అన్నీ కూడా అన్నగారు రాఘవేంద్ర రెడ్డి అన్నగారు వాటన్నింటినీ కూడా పరిగణలోకి తీసుకొని వారి సమస్యలన్నింటినీ కూడా పరిష్కరించడానికి త్వరితగతిన ప్రయత్నం చేయడం కూడా జరుగుతూ ఉంది. కాబట్టి మనము ముందుగా ఈ యొక్క సభ్యత్వ నమోదు కార్యక్రమం అనేది ఇది ఒక ప్రతిష్టాత్మకంగా మనం తీసుకొని మరి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకోవాల్సిందిగా మీరందరికీ తెలియజేసుకుంటూ ఈ
సభ్యత్వం 1,00,000 రూపాయలు కట్టి నాగేశ్వరరావు అన్న ఒక్కడే చేశాడు. మిగతా వాళ్ళు కానీ ఎవరైనా ఇంట్రెస్ట్ ఉండేటోళ్ళు శాశ్వత సభ్యత్వం చేయవలసిందిగా కోరుచున్నాము. ఈ నెక్స్ట్ వీక్ ఈరోజు నెక్స్ట్ సాటర్డే లోపల ఈ సంవత్సరం 600 సభ్యత్వాలు నేను గ్యారంటీగా సర్లపల్లి నుంచి ఇస్తాను. మండలంలో కానీ ఎవరెవరు వెనుక ఉన్న వాళ్ళకి మోటివేట్ చేసి ప్యాపిలి మండలాన్ని డోన్ కంటే, బేచర్ల కంటే హైయెస్ట్గా నిలబెడతామని రాఘవేంద్ర గారికి మాట ఇస్తున్నాము. నాకు
2 లక్షలని ఇన్సూరెన్స్ని 5 లక్షలు చేయడం జరిగింది. కాబట్టి గ్రామాలలో ప్రజలకి ప్రతి ఒక్కరికి మనము నాయకులు కానీ కార్యకర్తలకి ప్రతి ఒక్కరికి పిలిచి అయ్యా ఈ విధంగా తెలుగుదేశం పార్టీ సభ్యత్వ కార్యక్రమం.
జరిగింది. ఈ పార్టీ సభ్యత్వం అనేది ఒక ఇన్సూరెన్స్ లాగా మనం చూడాలి. మన తెలుగుదేశం పార్టీ కుటుంబంలో ఒక ఇన్సూరెన్స్ లాగా చూడాలి. మరీ ముఖ్యంగా యాక్సిడెంట్ అయితే 5 లక్షలు, పెద్ద చెప్పిన యాక్సిడెంట్ అయితే 5 లక్షలు, చనిపోతే 10,000 పట్టికేషన్ ఇవ్వడం జరుగుతుంది. ఇంకోటి, మా ఇంట్లో పెళ్ళి ఉంది, అందుకే నేను ఎక్కువసేపు మాట్లాడా. మా ఇంట్లో పెళ్ళి ఉంది. ఇప్పుడు మనలో హైయెస్ట్ ఇంత ఫస్ట్ వచ్చేసేది మాధవరం గ్రామస్తులు. 303 టార్గెట్ పెడితే, 380 టార్గెట్ పెడితే 388 చేసినాడు. సరే, ఇప్పుడు మనం ప్రతి ఒక్క గ్రామం చూస్తాం. ఫస్ట్ పెద్ద పూజల అన్న మీది కాదు కాదు అన్న మీది ఇంతవరకు 88 అయినాయి. 88 ఒక బూతు, 57 ఒక బూతు. మీ టార్గెట్ 393, 337. మీరు ఒకసారి చెప్పినట్లు 1200 చేస్తా అన్నారు. ఈ 3-4 వందలు చేసేయాలన్నారు. చిన్న పూజల ఎవరు రాలేదు, చిన్న పూజలు ఎవరు రాలేదు. ఏడి శివ బూత్లో 16, 17లో 53, 46. ఏమి ఇప్పుడు నీకు తెలిసి ఎట్లా చేయాలా? 24, 55, 53, 14. ఇప్పుడు చేస్తారు ఎవరన్నా? పోతుండి ఏమైంది? 10, 17, 27 చేశాను. మీ టార్గెట్ ఎంత? 217, 226, 26. మీరు ఎప్పుడు చేయాలి? ప్యాపిలి టౌన్
అక్కడ చూడు, అక్కడ చూడు.
25, 25, 25, బూత్ నంబర్ 25.